హాయ్ సిరి, ఈరోజు ఏం పచ్చడి చేస్తున్నావు?
పుంటికూర పచ్చడి చేస్తున్నా.
ఏంటివి ఇవన్నీ చెప్పు.
పుంటికూర కడిగి పక్క పెట్టుకున్నా, పచ్చిమిరపకాయలు కడిగి పక్క పెట్టుకున్నా, ఉల్లిగడ్డ కోసి పెట్టుకున్నాను, కరమాకు, వట్టిమిరపకాయలు, జీలకర్ర, అల్లం ఎల్లిగడ్డ, ఉప్పు, పసుపు, నూనె. నూనెలో మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు
ఓకే, ఇప్పుడు నువ్వు ఆయిల్ వేస్తున్నావా?
సరిపోయేంత వేసుకోవాలి మనం.
ఇప్పుడు ఇవి వేసి ఏం చేస్తావు?
పచ్చిమిరపకాయలను ఫ్రై చేసుకోవాలి.
ఓకే,
ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చిందాక మనం ఫ్రై చేసుకోవాలి లైట్గా. ఇప్పుడు మనం తీసి పక్క పెట్టుకోవాలి.
ఉడికినాయా మొత్తం? పక్కన పెట్టుకున్నావా?
చూడండి, పుంటికూర వేస్తుంది. ఇప్పుడు
ఇప్పుడు దీన్ని ఏం చేస్తావు? ఉడికిస్తావా?
ఫ్రై చేసుకోవాలి. లోపు మనం పోసు చేసుకుందాము. నూనె నూనె వేడయ్యాక వట్టిమిరపకాయలు, జీలకర్ర, పసుపు వేసుకోవాలి. జీలకర్ర వేసుకుంటున్నాను, కరమాకు వేసుకుంటున్నాను.
ఏం వేస్తున్నావురా?
కరమాకు
ఇది పుంటికూర ఉడికేంతసేపట్ల పోపు కూడా రెడీ చేసుకున్నావా? రెండు పనులు అయిపోతాయి. ఉడికిందా?
ఉడికిందిగా, ఇలా కావాలి పుంటికూరాకు.
ఓకే,
కుంటున్నాను. ఇప్పుడు కలుపుకోవాలి.
పోపు రెడీ అయిపోయిందా? ఇప్పుడు ఏం వేస్తున్నావు సిరి?
ఇక పుంటికూర ఆకులో మనము అల్లం ఎల్లిగడ్డ వేసుకొని కలుపుకోవాలి.
ఉడికించిన దాంట్లోనా? ఇప్పుడు ఏం చేస్తావు? దంచుతావా?
ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను ఫ్రై చేసినవి. ఇందులో మనం ఏదైనా వేసుకోవచ్చు, ఏ ఉప్పు అయినా వేసుకోవచ్చు, సన్నైనా దొడ్డుదైనా. కానీ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకోకపోతే మళ్ళీ చేదు అవుతుంది.
ఓకే,
దంచేటప్పుడే వేసుకోవాలి. ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత ఇప్పుడు పుంటికూర వేసుకోవాలి మనం. పుంటికూర వేసుకొని మళ్ళీ నూరుకోవాలి.
చూడండి, ఇప్పుడు రెండు కలిపి నూరుకున్నాము.
అయిపోయిందా చట్నీ చేయడం?
అయిపోయింది, కానీ పోస్ట్లో కలుపుకోవాలి. టేస్ట్ కోసం లాస్ట్కి ఉల్లిగడ్డ యాడ్ చేసుకోవాలి.
ఈ ఉల్లిగడ్డ యాడ్ చేస్తావా?
ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకోవాలి టేస్ట్ కోసము, పచ్చిది వేసుకోవాలి,
ఉడికియొద్దు కదా ఉల్లిగడ్డని?
ఉడికియొద్దు.
ఎలా అయింది సిరి?
సూపర్ పిల్లగా బాగుంది, స్పైసీ స్పైసీ. మీరు కూడా చేసి మీ మమ్మీ వాళ్ళకి హెల్ప్ చేయండి. Thank you for watching this video.